చర్మం మీద, ముఖం మీద ముడతలు, రింకిల్స్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలని అడుగుతున్నారండి. ఈ చర్మం మీద ముడతలు అండి న్యాచురల్ పార్ట్ ఆఫ్ ఏజింగ్ అండి, అందరికి వస్తాయండి. ఇవి ఎందుకు వస్తాయి అంటే కొలాజిన్ ప్రొడక్షన్ తగ్గిపోవటం వల్ల, ఎక్కువ ఎండలో ఉండటం వల్ల, ప్లస్ వయసు వచ్చే కొద్దండి చర్మానికి ఎలాస్టిసిటీ కోల్పోతుంది. అయితే ఇవి కొంచెం తగ్గాలంటే ఏం చేయాలి? మీరు ఓ నెలలో మొదటి ఆదివారం అలోవెరా జెల్ ఉంటుంది కదండి, అది మీరు ముఖానికి రాసేసుకుని 10 నిమిషాల తర్వాత కడిగేసుకోండి. అలోవెరాకండి మాయిశ్చరైజింగ్, హీలింగ్ ప్రాపర్టీస్ ఉంటాయండి. దాంట్లో మ్యాలిక్ యాసిడ్ ఉంటుందండి. అది మీ చర్మ ఎలాస్టిసిటీ పెంచి మీకు చర్మం మీద ముడతలు తగ్గిస్తుంది. మీరు రెండో ఆదివారం అవకాడోస్ ఉంటాయండి, దాన్ని మ్యాష్ చేస్తే పేస్ట్ కింద అవుద్దండి. అది ముఖం మీద రాసుకుని 10 నిమిషాల తర్వాత కడిగేసుకోండి. అవకాడోలో హెల్తీ ఫ్యాట్స్, విటమిన్ ఎక్కువ ఉంటుందండి. అది చర్మానికి చాలా అవసరం అండి. దీనివల్ల మీ చర్మం ఎలాస్టిసిటీ ఇంక్రీజ్ అయ్యి మీకు ముడతలు తగ్గిపోతాయండి. ప్రతి మూడో ఆదివారం బాగా పండిపోయిన అరటిపండు తీసుకుని దాన్ని మ్యాష్ చేసి ఆ పేస్ట్ మొహం మీద రాసుకోండి. ఒక 10 నిమిషాల తర్వాత కడిగేయండి. బనానాలో vitamin A, vitamin B, vitamin E ఎక్కువ ఉంటాయండి. అది మీ స్కిన్ కి చాలా అవసరం అండి. ఈ అరటిపండు అండి మీ చర్మాన్ని సాఫ్ట్ చేసి ముడతలు తగ్గిస్తుందండి. ప్రతి నాలుగో ఆదివారం అండి మీరు గ్రీన్ టీ తీసుకోండి. ఆ గ్రీన్ టీ చల్లారబెట్టిన తర్వాత దాన్ని ఒక కాటన్ బాల్ తో ఫేస్ మీద అప్లై చేయండి. 10 నిమిషాల తర్వాత కడిగేసుకోండి. ఈ గ్రీన్ టీలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయండి. అవి మీ ఫ్రీ రాడికల్స్ ని ఫైట్ చేసి మీకు ఏంటంటే త్వరగా చర్మం ఏజింగ్ అవ్వకుండా ఆపుతుందండి. గ్రీన్ టీ మీకు ఇన్ఫ్లమేషన్ తగ్గించి స్కిన్ టెక్స్చర్ ఇంప్రూవ్ అయ్యేలా చేస్తుంది. మీరు బాగా వాటర్ తాగాలి. రోజుకి అట్లీస్ట్ 8 నుంచి 10 గ్లాసులు నీళ్ళు తాగాలి. మీరు ఇక్కడ డిహైడ్రేట్ అయిపోతే చర్మం ముడతలు పడిపోతుంది, రింకిల్స్ పెరిగిపోతాయి.